గాయ్స్, ఈరోజు మనం mango mutton curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఫస్ట్ దానికి మనం ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక చిల్లీస్ అనేది వేసుకుంటున్నాను. వన్స్ చిల్లీస్ కూడా కొంచెం ఆయిల్లో పట్టించాక ఆనియన్స్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కూడా వేసేసుకుందాం. నేనైతే one big onion, one small onion తీసుకున్నా. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మనకు ఆనియన్స్ బ్రౌనిష్ కలర్లో వచ్చినంత వరకు వేపాలి. చూస్తున్నారుగా, ఆనియన్స్ వేగిపోయి ఇప్పుడు నేను వన్ టమాటా అనేది వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కొంచెం సేపు టమాటాని మగ్గనిద్దాం. ఇప్పుడు మనం వన్ స్పూన్ మటన్ మసాలా వేసుకుంటున్నాను, one spoon coriander powder, half spoon garam masala, salt తగినంత. ఇప్పుడు మసాలాస్ అన్నీ బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో మనం మటన్ వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కారం తగినంత. ఒక టూ మినిట్స్ మటన్ని ఫ్రై అవ్వనిద్దాం. ఇది నేను ఫోర్ స్పూన్స్ ఆఫ్ కాజుని తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. సో ఈ కాజు పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది వేసుకోండి. కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మటన్ని కొంచెం మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఇంకొంచెం వాటర్ అనేది వేసుకుందాం. మీరు ఎంత మటన్ తీసుకుంటున్నారో దాన్ని బట్టి మీరు వాటర్ అనేది వేసుకోండి ఇంకా ఫైనల్గా. సో because mutton అనేది ఉడకాలి కాబట్టి మీరు ఎంత మటన్ తీసుకున్నారో దాన్ని బట్టి మ్యాంగో పీసెస్ అనేది కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కస్తూరి మేతి అనేది వేసుకుంటున్నాను. మటన్ ఉడికాక కొంచెం పుదీనా అలానే కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని గార్నిష్ చేసేసుకుందాం. ఇంకా మీకు ఫైనల్ లుక్ సర్వ్ చేసి చూపించేస్తా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి.